రాయదుర్గం పట్టణంలోని మున్సిపల్ కౌన్సిల్ హాల్లో జరిగిన పురపాలక సంఘం సర్వసభ్య సమావేశంలో YCP టీడీపీ కౌన్సిలర్ల మధ్య వాదోపవాదనలతో రసాభాసగా మారింది. సోమవారం ఉదయం చైర్పర్సన్ పొరాల శిల్ప అధ్యక్షతన సమావేశం నిర్వహించారు. అధికారిక కార్యక్రమాలలో కౌన్సిలర్లను పట్టించుకోవడం లేదని, ప్రోటోకాల్ పాటించడం లేదని YCP సభ్యులు పొరాల గోవిందరాజులు, శ్రీనివాసులు, బండి అజయ్ లేవనెత్తారు. టీడీపీ సభ్యులు పద్మజ, ప్రశాంతి అడ్డుతగిలి వారి వాదనలను ఖండించారు. ఎక్కడా అటువంటి ఉల్లంఘనలు జరగలేదని ఎందుకు దీనిపై రాద్ధాంతరం చేస్తున్నారంటూ ప్రశ్నించారు. దీంతో YCP కౌన్సిలర్లు ఆగ్రహం వ్యక్తం చేశారు. తాము కమిషనర్ను అడుగుతున్నామని సమాధానం మీరే చెబితే ఎలా అంటూ YCP కౌన్సిలర్లు ప్రశ్నించారు. ఇటీవల మెప్మా ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో అధికారులు తనకు ప్రోటోకాల్ అమలు చేయలేదని చైర్పర్సన్ పొరాల శిల్ప మండిపడ్డారు. YCP టీడీపీ కౌన్సిలర్ల మధ్య వాదోపవాదనలతో సభ కాసేపు రసాభాసగా మారింది.
ప్రస్తుతం మీ గవర్నమెంట్ ఉంది, మీరు మళ్ళీ మొదలు పెట్టారు. ఇప్పుడు ఏంది పరిస్థితి? ఖాళీ ఉండాలి, మళ్ళీ ఖాళీ ఉండాలని ప్రోటోకాల్ అనేది వాడు గమనించండి సార్. సార్ కమిషనర్ గారు మేము ఒకటే చెప్పేది సార్, ప్రోటోకాల్ పాటించండి. మీరు కూడా ఇప్పుడు ఈ మధ్య ఎక్కువైంది, ఇది పద్ధతి మంచిది కాదు.
మేము ఎందుకు రావాలి ఊరికే? మేము ఏదైనా ఫంక్షన్ చేస్తే ఎందుకు రావాలో మాకు?
అడిగే మీకేముంది అధికారము?
అన్న మీరు అయ్యిందే నేను మాట్లాడతాను. నేను పోయిన ఐదేళ్లలో ఇచ్చిన
నేను ఏదో ఒక ప్రోగ్రామ్ చేస్తే కనీసం ముందు కూడా పిలిచేవాళ్ళు కదా.
అందరు
వాళ్ళు వాళ్ళు ఎదుర్కొని పోతారు.
సీఎం తిడుతున్నారంటావు కదా, మీరు కూడా ఎలక్షన్ కాబట్టి ఎవరైనా పాల్గొంటారు, ఎవరైనా ప్రోగ్రామ్ చేస్తారు.
ఏంటి మేము ఎందుకు రావాలి ఊరికే?
ఆ విషయం నువ్వు మాట్లాడకూడదు. నువ్వు మీరు చేసేటప్పుడు మేము అడిగితే నువ్వు మాట్లాడాలా. ఎవరు ప్రభుత్వంలో ఎవరు ప్రోగ్రామ్స్ ఉంటాయో వాళ్ళు ఎవరైనా చేసుకోవచ్చు.
మా అధ్యక్ష, మా ఏంటమ్మా అధ్యక్ష, మిమ్మల్ని మిమ్మల్ని కాదు కమిషనర్ అడిగింది మేము, వీళ్ళు కాదు.
చేసుకోవాలని ఇక్కడ కొన్ని న్యూసెన్స్ చేస్తే కరెక్ట్ కాదు ప్రశాంత్ అనేది
అమ్మా రెండు వేల ఏడు ఆరులో ఇచ్చిండే ఇంద్రమెంట్ మీ గవర్నమెంట్ వచ్చినప్పుడు కూడా
అడుగుతున్నాము.
అన్ని వాళ్ళకి చెప్తున్నా. మేము కూడా కట్టుకుంటే మంచిదే కదా,
బిల్లులు రావు కదా, వాళ్ళు ఓవర్ బిల్లులు రావంటే బిల్లులు రావంటే ఎట్లా కడతారమ్మా?
పిల్లలు వస్తాయి కదా,
బిల్లులు రావంటే మీరు ఒత్తిడి తెస్తారా పోయి?
ఎందుకు బిల్లులు రావాలా?
చెప్పమ్మా, అడుగు, ఇప్పుడు అడుగు. నువ్వు అడగమ్మా, ఇప్పుడు అడుగు, నువ్వు అడుగు, నువ్వు అడగమ్మా, ఇప్పుడు మా ఎదుట అడుగు, సమాధానం ఏమొస్తుందో మేము చెప్తాం.
ఇందిరమ్మ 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 ఇల్లు మాత్రమే ఇప్పుడు కొత్తగా ఇచ్చిన వాళ్ళే
ఏం అదేనమ్మా, అడగమ్మా, అడగమ్మా, అడగమ్మా.
మేము చెప్తున్నాము.
మేమేమంటే కట్టుకోండి అని చెప్తాం. పోలే వాళ్ళే కట్టుకోండి అని అంటే అయిపోయి కదా.
కాదురా,
అలాంటివి నేను ఒకసారి మాట్లాడతాను.
మళ్ళీ రెండోసారి కూడా అతికించాలంటే అడుగుతా ఉండేది ఇప్పుడు.
ఒకసారి నేను మాట్లాడతానండి. ఒకసారి ఎంఆర్ఓ సార్తో అలాగే వీళ్ళతో ఇద్దరితో ఒకసారి మాట్లాడి నేను చెప్తానండి. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ ఎవరు విడిపోలేదు, కోఆర్డినేషన్లోనే వెళ్తున్నారు.
కోఆర్డినేషన్ లేదు కదా సార్.
ఒకటి
ఆయన అడిగిన ఆయన అడగంటారు, ఈయన అడిగిన వీళ్ళని అడగంటున్నారు.
ఏ గారు ఒక నిమిషం కూర్చోండి.
ఒక డోర్ నెంబర్ ఇచ్చారు.
నా
ఏది మీ పరిస్థితి ఎట్లా వస్తా ఉందంటే కన్ఫ్యూజ్ చేస్తున్నారు పబ్లిక్ని, వాళ్ళేమో పరిగెత్తుతున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. మేమేం చెప్తాం, ఏ గవర్నమెంట్ ఉన్నా ఏమున్నా పబ్లిక్కి మనం సహాయం చేసే విధంగా ఉండాలా అంతే మేము కోరుకునేది. మీరు హౌసింగ్ నుంచి ఇప్పిస్తారా, గ్రాంట్ ఇప్పించండి, లేదా డిపార్ట్మెంటల్గా మనకి ఇంకా ఏమైనా గవర్నమెంట్ తరఫున వస్తుందంటే మాకు సంతోషమే కదా, మేము కూడా ఓకే అంటాము. ఎవరు ఇచ్చినారనేది కావాలి కానీ పబ్లిక్కే మీ బెనిఫిషరీస్కి కట్టుకునేదానికి కావాలని మేము కోరుకునేది ఒకటే. దయచేసి ఏదైనా ఉంటే మీ జీవో రూపంలో కానీ లేదా మీ మీ నుంచి ప్రపోజల్ పంపించైనా కానీ వాళ్ళకి గ్రాంట్ వచ్చే విధంగా చూడండి సార్. మన మున్సిపాలిటీ తరఫున కూడా ఓ డోర్ నెంబర్ ఇచ్చినాం సార్ పద్నాలుగులో పదమూడులో, అది వీళ్ళు గమనించడం లేదు. అందరూ పరిగెత్తే అది పీకుతాం ఇది పీకుతాం ఎక్కడి నుంచి. దీనికి కారణం కూడా ఎంఆర్ఓ కూడా అప్పుడు కూడా పట్టాలు ఇచ్చినప్పుడు ఆయనే కొన్ని చోట్ల ఆయన కూడా మనం కూడా ఆయనకు అదే చెప్తాం సార్, ఒక గెజెట్లో ఇచ్చిన తర్వాత మనం తీసుకునే పరిస్థితి లేదు, ఏ గవర్నమెంట్ కూడా యాక్సెప్ట్ చేయదు.
నేను మాట్లాడతాను,
కానీ వీళ్ళు అట్లా బెదిరిస్తున్నారు, అది మంచి పద్ధతి కాదు. పబ్లిక్ మనం ఎప్పుడు సహాయకారిగా ఉండాలని కోరుకుంటాం.
నేను చెప్తానులేండి.
మేము మళ్ళీ వాళ్ళు సమాధానం ఇచ్చినారు కదా, మీరు విన్నారు కదా.
కాదు అధ్యక్ష,
ఇప్పుడు మీ వార్డులో ఒకటి జరిగిందని చెప్పారు కదా, అన్ని వార్డులు కలిపి అడుగుతున్నావు కదా.
అధ్యక్ష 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 అధ్యక్ష.
అంటే నోటీస్ మాకు వాళ్ళు కట్టుకోవాలని అధ్యక్ష.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.